భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో విలేకరుల సమావేశంలో విద్యుత్ శాఖ డీఈ మాట్లాడుతూ సారపాకలో మెరుగైన విద్యుత్ అందించడానికి కృషి చేస్తామన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాణ్యమైన విద్యుత్ అందించడానికి బూర్గంపాడు, సారపాక సబ్స్టేషన్లలో కొత్త లైన్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
బూర్గంపాడు మండల విద్యుత్ వినియోగదారులకు
రాబోయే రోజుల్లో అవాంతరాలు రాకుండా విద్యుత్ సరఫరా చేయడానికి తమ వంతు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ప్రజలు వర్షాకాలంలో కరెంటు తీగల సమీపంలో బట్టలు ఆరవేయడం, ఇతరత్ర పనులు చేయడం వంటి వాటికి జాగ్రత్తగా ఉండాలన్నారు.
ఆల్టర్నేటివ్ 33 kV interlinking line అనేది వేయడం జరిగింది. ఇది పూర్తిగా మన యొక్క విద్యుత్ వ్యవస్థను, బూర్గంపాడు మండలంలో విద్యుత్ వ్యవస్థను బలోపేతం చేయడం కోసం మన యొక్క ప్రభుత్వం ఈ యొక్క సబ్స్టేషన్స్కు ఆల్టర్నేటివ్గా 33 kV line అనేది ఉండాలి ప్రతి సబ్స్టేషన్కు అనే ఉద్దేశంతో ఏదైతే చేసిందో ఆ ప్రోగ్రాంలో భాగంగా మన యొక్క బూర్గంపాడు మండలంలో కూడాను ఈ సారపాక సబ్స్టేషన్ మరియు బూర్గంపాడు సబ్స్టేషన్కు మధ్య కొత్తగా 33 kV line సుమారు కోటి 2 కోటిన్నర ఖర్చుతోటి ఇది చేయడం అనేది జరిగింది. అయితే దీనిలో మనము అందరికీ కూడాను ప్రెస్ ముఖంగా, పత్రికా ముఖంగా మనము అంతరాయాన్ని ముందుగానే తెలియజేసే ఈ యొక్క వర్క్ అనేది మనం చేయడం జరిగింది. అలాగే మనకి గత 2-3 రోజులుగా వాతావరణంలో మార్పు వల్ల కూడాను కొన్ని చోట్ల లైన్లలో ఇన్సులేటర్లు కానీ డిస్కులు కానీ ఫెయిల్ అయినప్పుడు అంతరాయం అనేది ఏర్పడిందే తప్ప ఎటువంటి విద్యుత్ కోతలు అనేవి మన బూర్గంపాడు మండలంలో కానీ భద్రాచలం డివిజన్లో కానీ ఎక్కడా కూడాను లేవు అని తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క సమస్యలు ఏదన్నా ఉన్నా, విద్యుత్ సమస్యలు ఏదన్నా ఉన్నా, మీకు మీటర్ సమస్య కానీ, బిల్లు సమస్య కానీ, లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అవ్వడం కానీ మీ పొలాల్లో, లేదా మీ యొక్క ఇంటి దగ్గర కరెంటు లేకపోవడం కానీ, ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మా యొక్క విద్యుత్ శాఖ సిబ్బంది ఎల్లవేళలా మీకు అందుబాటులోనే ఉంటారు. వారి యొక్క ఫోన్ నెంబర్లు కూడాను సబ్స్టేషన్స్, పంచాయతీ సెంటర్లలో కూడాను మేము ఒక ఫ్లెక్సీ రూపకంగా ఇవ్వడం. ఈ యొక్క రైతులు కానీ వినియోగదారులు కూడాను వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లోని సర్వీస్ వైర్ల కాడ కానీ లేకపోతే ఈ జిఐ వైర్ల దగ్గర కానీ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనకి రీసెంట్గా మా యొక్క NPDCL పరిధిలోని ఇలాగే ఈ రీసెంట్గా ఇల్లందులో.